నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. రాఖీ పౌర్ణమిని పురస్కరించుకుని కాకినాడ జిల్లా పిఠాపురం శ్రీపాద వల్లభ మహా సంస్థానానికి భక్తులు పోటెత్తారు. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు, గుజరాత్ తదితర రాష్ట్రాల నుంచి భక్తులు వేలాదిగా తరలివచ్చి శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారిని దర్శించుకుని పూజలు చేశారు. శ్రీపాద శ్రీ వల్లభ స్వామిని మహిళలు సోదరుడిగా భావించి స్వామివారి విగ్రహానికి రాఖీలు కట్టారు. ఉప ముఖ్యమంత్రి, స్థానిక ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా స్థాయిలో ఏర్పాట్లు చేసినట్లు సంస్థానం ఈవో సౌజన్య తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్న శ్రీపాద శ్రీ వల్లభ మహాసంస్థానాన్ని తాను ఎమ్మెల్యేగా ఉండగా దేవాదాయ ధర్మాదాయ శాఖలో విలీనం చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరిగిందని సందర్భంగా వర్మ తెలిపారు.
राखी पहा. हा. श्रीपाद वल्लभ दिगंबरा. ఏమో सगळे खाली बसा. हो ना? అర్థమైందా? నేను చెప్పిన మాట అర్థమైందా? అర్థం కాలేదు. పోనీ. వల్లభ దిగంబరా. गाडी वाजवा. बंद करा. प्रधाనం తపః పరమాత్మ భావ ప్రధానం భక్తి ప్రియో మాధవ. మాధవ భక్తి ప్రియ. तुम्ही भक्तीने मनाने म्हणलं की माझ्या हाताने राखी बांधते. धुली तर आमच्या मस्तकाला लागली तर किती भाग्य आमचं, लक्षात घ्या. एकदा व्रजामध्ये अशी घटना घडली होती की मुक्तीने प्रश्न केला भगवंता की भगवंता सगळ्या
నమోస్తుతే. శ్రీపాద శ్రీవల్లభ నరసింహ దత్తాత్రేయ స్వామినే నమః. ప్రార్థన నమస్కారాం సమర్పయామి. అస్య యజమానస్య గోత్రస్య వశిష్ఠ గోత్రస్య సత్యనారాయణ వర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య లక్ష్మీదేవినామధేయస్య అస్య యజమానస్య వశిష్ఠ గోత్రస్య గిరీశ్ వర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవిద్యాభయారోగ్య ధర్మపత్ని సమేతస్య మనీషనామధేయస్య.
ఇది తెలుగు ప్రాంతం, తెలుగులో మాట్లాడాలి. అవధూత చింతన శ్రీ గురుదేవ్ శ్రీపాద శ్రీ వల్లభ స్వామి మహారాజ్ की.
పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో ఈ రోజు రాఖీ పౌర్ణమి పురస్కరించుకొని అధిక సంఖ్యలో భక్తులు పొద్దున్నుంచి కూడా రావడం జరుగుతుంది. గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చిన భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మెరుగ్గా అన్ని సదుపాయాలు, గతం కంటే కూడా మెరుగ్గా అన్ని సదుపాయాలు కూడా కల్పించాలని చెప్పేసి మాకు సూచించారు. అలాగే మేము కూడా మరి ఈ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు, వాటర్ ప్యాకెట్స్, కూలర్లు, టెంట్లు, అదనంగా సెక్యూరిటీ గార్డులు, పొద్దున్నే 7 గంటల నుంచి రాత్రి 10, 11 గంటల వరకు కూడా ఉచితంగా భోజన సదుపాయం, అలాగే అకామిడేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న రూములు సరిపోవని చెప్పేసి మేము అదనంగా కూడా కళ్యాణ మండపం బుక్ చేసి అది కూడా భక్తులందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరి భక్తుల మెయిన్ గా ఏంటంటే ఇక్కడ స్వామివారిని తమ సోదరుడిగా భావించి దూర ప్రాంతాల నుంచి వచ్చి భక్తులు రాఖీ కట్టడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. అదే ఆచారం నేటికి కూడా కొనసాగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మేము.